అందరికీ నమస్కారం. నా పేరు శ్రీహరి కుమార్, నాది రాయల్ నగర్ విలేజ్. నిన్నటి దినమున మాజీ శాసనసభ్యులు అనంత వెంకట్రామరెడ్డి గారు ఈ కేసుల్లో ఉన్న ముద్దాయిలకు ఒత్తాసు పలుకుతూ ఈ క్రైమ్లో గల వ్యక్తులకు బైపాస్లో మందు అమ్ముతూ బెల్ట్ షాపులు పెట్టుకొని పద్దెనిమిదేళ్ళ నుంచి వీళ్ళు ఇక్కడ ఉన్నారు, వీళ్ళని ఈ విధంగా అన్యాయంగా తొలగించారు. టీడీపీ వాళ్ళు, చోటా లీడర్లు ఈ విధంగా అన్పార్లమెంటరీగా మాట్లాడడం కూడా భావ్యం కాదు. ఒక్కసారి ఒక్క టర్మ్ ఎమ్మెల్యేగా పనిచేసి కూడా ఈ విధంగా నువ్వు మాట్లాడడం మంచి పద్ధతి కూడా కాదు. మా ఎమ్మెల్యే గారి గురించి నువ్వు ఏం చూసుకొని మాట్లాడుతున్నావో దయచేసి మరొకసారి చెప్తున్నా, మా గురించి కానీ మా ఎమ్మెల్యే గురించి కానీ మరొకసారి మాట్లాడితే కూడా పద్ధతి బాగుండదని కూడా నీకు మనవి చేస్తున్నా. మీకేమైనా రాజకీయంగా మాట్లాడాలంటే మాట్లాడుకోండి, కానీ సబ్జెక్ట్ తెలిసి ఎనిమిది రోజుల ముందు నోటీస్ ఇస్తే అందరికీ నోటీసులు తీసుకొని మీ కార్యకర్తలకు, వైఎస్ఆర్ పార్టీ కార్యకర్తలకు ఎఫ్ఐఆర్లు ఉన్నా కూడా మీరు వచ్చి మమ్మల్ని భయభ్రాంతులు చేస్తున్నారు. ఎవరు కూడా ఇక్కడ రూపాయి దమ్మిడి కూడా వసూలు చేసే హీనమైన పరిస్థితి లేదు. మా ఎమ్మెల్యే దేవుడు, మా ఎమ్మెల్యే మగం మేము ఇంతవరకు కూడా చూడలేదు. ఒక చిన్న మెసేజ్ పెడితే కూడా మాకు పని చేసి పెడుతున్నాడు. అట్లాంటి వాళ్ళని కావాలనే మేము ఎన్నుకున్నాం. దయచేసి మా ఎమ్మెల్యే గురించి కానీ మా కార్యకర్తల గురించి కానీ మీరు మరొక మాట మాట్లాడినా కూడా బాగుంటుందని మనం చేసుకుంటున్నాం సార్. ఈ ఎన్హెచ్ఐఏ వాళ్ళు సర్వీస్ రోడ్లో ఎన్క్లోజ్ చేసుకున్నారని చెప్పి వాళ్ళు వచ్చి క్లీన్ చేసుకొని పోయారు. అది టీడీపీ వాళ్ళపైన రుద్దుతున్నారు. వాళ్లకు టీడీపీ వాళ్ళకు సంబంధం ఏముంది? ఎంతోమంది ఆడపిల్లలు అవుతుకు బండ్లు ఇతుకు బండ్లు పెట్టి మద్యం తాగుతుంటే వాళ్ళ మధ్యలో దూరిపోతుంటే హేళనగా మాట్లాడిన రోజులు ఉన్నాయి. అవన్నీ వాళ్ళు అధిగమించి కూడా స్కూళ్ళకు కాలేజీలకు పోయి తిరుక్కొని వచ్చి ఇండ్లలో చెప్తే తాగుడు ఓతులతో మనకెందుకు అని చెప్పి ఊరుకున్నారు. ఎవరో మహానుభావుడు దేవుడు పుణ్యం కట్టుకున్నాడు, అలాంటి వాళ్ళకు చేతులెత్తి మొక్కచ్చు. ఆయన గురించి నీచంగా మాట్లాడడం ఏంది, పద్ధతి కాదు. ఇది మా మనవి సార్.
ఏ నారాయణపురం పంచాయతీ రాయల్ నగర్లో గత ఇరవై ఐదేండ్లుగా మేము నివాసం ఉంటున్నాము. ఇరవై ఐదేండ్లుగా మేము నివాసం ఉంటున్నాము. ఎటువంటి కార్యక్రమాలు కానీ, ఇక్కడ మంచి కార్యక్రమాలు కానీ, ఇక్కడ ఉన్న కమిటీ సభ్యులు అందరూ కూడా పాల్గొని సస్యశ్యామలంగా కాలనీ భవిష్యత్తు కోసము, కాలనీ డెవలప్మెంట్ కోసము పనులు చేసుకుంటూ మేము జీవనోపాధి చేస్తున్నాం. ఇక్కడ ఈ రాయల్ నగర్లో దాదాపు పద్దెనిమిది ఏండ్ల నుండి సర్వీస్ రోడ్లో హోటల్ పెట్టుకొని మాతో పాటు జీవనం సాగిస్తున్నారు. మేము పార్టీ పరంగా మాట్లాడలేదు, వ్యక్తిగతంగా ఎవరైతేనేమి అందరూ మనతో పాటు సమానంగా ఉండాలని చెప్పేసి ఎప్పుడూ వాళ్ళకి మేము కించపరిచి మాట్లాడలేదు, తక్కువ చేసి మాట్లాడలేదు. అట్లని వేరే ఉద్దేశంతో కూడా మేము ఎప్పుడూ వాళ్ళు చూడలేదు. పార్టీ పరంగా కానీ ఏ పార్టీ అయితేనేమి మనం అందరూ కలిసికట్టుగా పనిచేయాలని ఒక ఉద్దేశంతో మేము ఈరోజు ఇక్కడ కొనసాగిస్తున్నాం. కానీ మొన్న మన అనంత వెంకటరామరెడ్డి గారు, పెద్దలు గౌరవనీయులు అనంత వెంకటరామరెడ్డి గారు మూడుసార్లు ఎంపీగా చేశారు, ఒకసారి ఎమ్మెల్యే కూడా చేశారు. ఆయన అంటే మాకు గౌరవం. కానీ ఇక్కడ జరిగే ఏమి జరుగుతుంది అని మీరు విచారించిన తర్వాత ఒక పేపర్లో ప్రకటన ఇవ్వాల. ఊరికే పేపర్ ఉంది కదా అని చెప్పేసి టీడీపీ కార్యకర్తల మీద, టీడీపీ లీడర్ల మీద మీరు బురద చల్లితే అది మీకు పద్ధతిగా ఉండదని నేను మనం చేసుకుంటున్నాను. మీరు పెద్దలు వచ్చారు, ఇక్కడ ఏం జరిగింది, ఎందుకు వాళ్ళు తొలగించారు? కనీసం పద్దెనిమిది ఏళ్ళు ఉంటే మీరు ఇక్కడ హోటల్ పెట్టి నడిపే వాళ్ళు ఈరోజు ఎందుకు మీరు డమాలిష్ ఆర్డర్ ఇచ్చారు వాళ్ళు? అవి ఒక మాట మీరు అడిగి నిజమెంత అబద్ధం ఎంత అది కనుక్కున్న తర్వాత మీరు ఇక్కడ ఉన్న టీడీపీ కార్యకర్తల మీద బురద జల్లాల. అది వదిలేసి గతంలో ఇదే సౌరెడ్డి మల్లిరెడ్డి అనే వ్యక్తులు ఎన్నో కేసుల్లో ఉన్నారు. ఒక్క సంవత్సరంలోనే మూడు కేసులు, రెండు కేసులు సౌరెడ్డి మీద ఉన్నాయి, రెండు కేసులు మల్లిరెడ్డి మీద ఉన్నాయి, ఒక కేసు చెన్నమ్మ మీద ఉంది. అదే ఆమె కూతురు హోటల్ పెట్టుకొని దోశలు వేసుకొని బతుకుండే ఆవిడ పద్దెనిమిది ఏళ్ళు ఉంటే మేము ఎప్పుడు ఏమేమని కాదనలేదు. అన్ఎక్స్పెక్టెడ్గా వాళ్ళ తల్లి ఆ హోటల్లో కూర్చొని పక్కవాడు మందు అమ్ముతున్నాడు అంటే మద్యం అమ్ముతున్నారని చెప్పేసి ఈమె కూడా మద్యం అమ్మడం మొదలుపెట్టింది. మాకు వాళ్ళ మీద ఎటువంటి ఉద్దేశము లేదు. ఇన్నేళ్ళు లేనిది ఈ రోజే ఎందుకు వాళ్ళకు మేము తొలగించమంటాము? మేమంతా కలిసికట్టుగా నడిపేటప్పుడు ఒక వ్యక్తి, ఆ వ్యక్తి పేరు కూడా మనకు తెలియనప్పుడు ఆ వ్యక్తి వచ్చి అయ్యా ఎక్కడైనా ఒక ప్లేస్ ఉంటే అయ్యా నేను హోటల్ పెట్టుకొని బతుకుంటా అన్నాడు. నేను నా స్థలము లక్షలు పెట్టుకునే స్థలము ఐదేళ్ళు ఊరికే ఇచ్చాను ఆయనకి. అయ్యా ఇట్లా మన కాలనీలో చాలామంది పిల్లలు ఇరవై ఏళ్ళ నుంచి ఇరవై ఐదేళ్ళు పద్దెనిమిది ఏళ్ళ పిల్లలు తాగి హైవేలో గలాటలు జరుగుతుంటాయి. ఇదే విధంగా మన three fourth town police station C I గారు కూడా చెప్పాను. రెండు మూడు సార్లు రాత్రి పది గంటలకు వచ్చి పిల్లల కారు వేసుకొని విచ్చలవిడిగా తాగి మద్యము ఇక్కడ డ్యాన్స్ చేస్తా అంటే పక్కన ఇదే మన పరంధామరెడ్డి గారు ఇల్లు కట్టారు. అక్కడ న్యూసెన్స్ చూసి మేము ఫోన్ చేసాం. వెంటనే వచ్చి పోలీసులు మాకు సహకరించారు. వెంటనే వచ్చి వాళ్ళు ఆ కారు ఆడ ఉన్న మద్యం తాగిన పిల్లలని నలుగురిని అరెస్ట్ చేశారు. ఇట్లా సంఘటనలు ఎన్నో జరిగాయి ఇక్కడ. కానీ మేము ఎప్పుడు ఏది అనలేదు. ఈ విధంగా పొద్దున్న లేస్తానే మార్నింగ్ ఈవినింగ్ పెద్ద పెద్ద వాళ్ళు వాకింగ్కి వస్తారు ఇక్కడ లేడీస్ కానీ, వాళ్ళని అక్కడ మందు తాగుతూ సిగరెట్లు తాగుతూ వాళ్ళు పోయే వాళ్ళని కామెంట్ చేస్తున్నారు, అంటే వల్గర్ లాంగ్వేజ్తో మాట్లాడుతున్నారు. వాళ్ళు ఓర్చలేక, అయ్యా మీరు లీడర్ ఏం చేస్తున్నారు అని మాతో చెప్పారు. మేడం మాకు ఇది పరిస్థితి, ఇది పరిస్థితి ఇంత హీనంగా తయారైంది మేడం, మీరు వెంటనే వాళ్ళని యాక్షన్ తీసుకోండి, మేము కూడా సపోర్ట్ చేస్తాము అన్నారు. అందుకు మేము మా ఎమ్మెల్యే గారి దగ్గరకు పోయాం, మన దగ్గుబాటి ప్రసాద్ గారు ఎమ్మెల్యే గారి దగ్గరికి పోయాం. అయ్యా ఇది పరిస్థితి అన్నాము. వెంటనే ఆయన యాక్షన్ తీసుకున్నారు. ఎవరు చెప్పారు ఏమో మనకైతే తెలియదు. ఎన్హెచ్ హైవే వాళ్ళు పోలీస్ డిపార్ట్మెంట్ చేతులు ఎత్తి మొక్కల్లా మాకు సహకరించినారు వాళ్ళు. ఫోర్త్ వన్ సిఏ కానీ ఎస్ఐ కానీ అక్కడ ఉన్న కానిస్టేబుల్ కానీ మేము ఎప్పుడు ఫోన్ చేస్తే అప్పుడు మాకు వెంటనే దిగి ఉండవాళ్ళని అరెస్ట్ చేసుకుని తీసుకొని పోయిన కాలాలు కూడా ఉన్నాయి. ఎక్కడైతే ప్రజలకి ఇబ్బందిగా ఉంటుందో అక్కడ వెంటనే మేము యాక్షన్ తీసుకున్నాం, మాకు చెప్పండి అన్నారు. మేము చెప్పాం. దీంట్లో ఇది జరగడానికి కారణం అంటే ఈరోజు మన అనంత వెంకటరామ పెద్దలు గౌరవనీయులు ఆ మాట పేపర్లో ఇచ్చారే, అది ఎంత నిజము? ఇదే కమిటీ, ఇదే అంజలి అభయ ఆంజనేయ స్వామి కమిటీ పెట్టాం మేము. పేపర్ అభయ ఆంజనేయ స్వామి కమిటీ పెట్టాం. కమిటీ సభ్యులు వేరు, కానీ అక్కడ ఒక ఇరవై మంది గ్రూప్గా తయారైపోయి గుడిలో చీటీలు వేస్తూ ఒక్కొక్కరితో రెండు వేల ఐదు వందలు వసూలు చేసి లక్ష రూపాయలు వాళ్ళ దగ్గర పెట్టుకొని అదే డబ్బుని వాళ్ళ వ్యక్తులే వడ్డీకి ఇచ్చి టర్న్ ఓవర్ చేసుకొని ఈరోజు మేము డబ్బులు అడిగాము అని వాళ్ళు పేపర్లు ఇచ్చే ప్రకటన ప్రకటన అది ఎంత మాత్రం నిజం? కమిటీ రిజిస్టర్ త్రిపుల్ ఎయిట్ మా రిజిస్టర్ నంబర్. ఇది రిజిస్టర్ ఆఫీసులో మన అభయ ఆంజనేయ స్వామి కమిటీ సభ్యులు రిజిస్టర్ ప్రెసిడెంటు, సెక్రటరీ, ట్రెజరర్ గుడి డబ్బులు ఆ రెండు లక్షల రూపాయలు మీ ముందలే మీ సమక్షంలోనే ఇక్కడ ఇస్తే మేము అదే డబ్బుని మాకు కూడా వద్దు, మీరు బ్యాంకులో వేయండి, అదే డబ్బునే ఇక్కడ మెయింటైన్ చేస్తాం. చందాలేసి గుడి నడుపుతున్నాం ఈరోజు. ఒకటే చెప్తానా నేను, పెద్దలు మీరు ఇలాంటివి మీరు పేపర్లో రాసేటప్పుడు ఒకరి మీద బురద చల్లేటప్పుడు ఆలోచించాలా. రేపొద్దున ఏ ముఖం పెట్టుకొని మీరు ఓటర్లకు వస్తారు? నేను ఛాలెంజ్ చేసి చెప్తున్నా, మేము ఆ రెండు లక్షల రూపాయలు మీరు వసూలు చేసి అక్కడ పెట్టాలా, దానికి మేము అదనంగా రెండు లక్షలు వేస్తాం. పరంధామరెడ్డి గారు కానీ, శ్రీహరి నాయుడు కానీ, నేను కానీ, అల్లిపీర కానీ మేము కూడా అదనంగా వేసి ఆ కార్యక్రమం నడిపిస్తారని నేను మీకే వ్యక్తిగతంగా చెప్పడం లేదు, నేను పార్టీ పరంగా చెప్పడం లేదు, వ్యక్తిగతంగా చెప్తున్నా. నేను మద్యం అమ్ముతున్నారు అక్కడ, మద్యం అమ్మే వ్యక్తుల్ని వదిలేసి ఇక్కడ మేము సోషల్ వర్క్ చేసే వాళ్ళని పట్టుకొని బురద చల్లుతారా మీరు? మా ప్రెస్ సోదరులకి, ఇక్కడ ఉన్న కార్యకర్తలకి, ఇక్కడ ఉన్న ఒక మహిళలకు కూడా నేను చేతులు ఎత్తి నమస్కారం చేసుకుంటూ.
దీన్ని ముగిస్తున్నాను.
నా పేరు తగరకుంట పరంధామరెడ్డి. తగరకుంటలో పరంధామరెడ్డి అని పిలుస్తారు, కానీ రాయల్ నగర్లో స్వామి అని పిలుస్తారు. స్వామి అంటే సర్వం తానైన వాడు అని అర్థం. అందరినీ సమాన దృష్టితో చూసుకొని పోయేవాడే స్వామి అని పిలువబడతాడు. ఇక్కడ నా పేరుతో ఎవరు పిలవరు. నన్ను శత్రువు కానీ ఇంకొకటి కానీ నన్ను స్వామి అనే పలకరిస్తారు. అతనికి తెలియకనే స్వామి అనే పేరు వస్తుంది. నాకు తండ్రి సమానులు మన మాజీ ఎమ్మెల్యే వెంకటరామరెడ్డి నాన్నగారు. నాన్న, మీరు సాయంత్రం వచ్చారు నా ఇంటి ముందరికి. మీతో ఒక వ్యక్తి మీ ముందే దుబారుగా మాట్లాడిన మాట మీరు విన్నారు. అతన్ని దండిమని చెప్పారు. నా తల్లిని, నా పెండ్లామని, నా చెల్లిని ఎంచుతా అంటే మీ మనస్సు కలంకమనలేదా? తగరకుంటలో కూడా ఇదే మన సామాజిక వర్గం వాళ్ళే నన్ను అన్యాయంగా పక్కన పెట్టి మూల్యం చెల్లించుకున్నారు. ఇప్పుడు కూడా మీరు మొన్న పోయిన ఎలక్షన్లో కూడా నా మీద మీ పేరు చెప్పుకొని తప్పుడు కేసు బుక్ చేసినారు త్రీ టౌన్లో. ఇప్పటికీ మూడేళ్ళైంది వాయిదా తిరుగుతున్నా, కానీ ఏనాడు మిమ్మల్ని అడగల. మీ పేరు వాడుకొని నా మీద బుక్ చేశారు. ఇప్పటికీ వాయిదా తిరుగుతున్నా. అదొక్కటి చాలు మీ పరాజయానికి సాక్ష్యం. ఇక్కడ జరిగింది చెప్తాను ఒక వాస్తవం. ఆంజనేయ స్వామి గుడిని అడ్డం పెట్టుకొని కొంతమంది రెండు లక్షలు అంటున్నారు. మీ ఎదురుంగే తప్పుడు మాటలు మాట్లాడారు. చీటీ వేసినారు. చీటీకి ఒక మెంబర్కి రెండున్నర వేలు కట్టించుకున్నారు. నేను రెండు నెంబర్లు కట్టినాను. లక్ష రూపాయలు అయింది నలభై మందికి. ఆ లక్ష రూపాయలు వాళ్ళ దగ్గరే పెట్టుకొని వడ్డీతో పూజలు చేపమని నేను చెప్పాను. నీ దగ్గర పెట్టుకోమన్నారు, నాకు వద్దన్నాను. లేకపోతే మాది మాకు ఇయ్యాలని తీసుకున్నారు. అదొకటి. మీ పేరుతో ఫ్లెక్సీ ఆంజనేయ స్వామి గుడికి కట్టినారు. ఇటువంటి కార్యక్రమాలు జరిగితే దైవం క్షమించడు అని ఆ రోజే చెప్పాను నేను వాళ్ళకి. ఆ బ్యానర్ మీరు కట్టమని చెప్పరు, గుళ్ళు కట్టము, కానీ మీ పేర్లు చెప్పి ఎవడేం చేసుకుంటాడని దేవునికి అడ్డం కడుతున్నారు. నాన్న, ఇటువంటివి జరగకోకుండా చూడు, ముందు కన్నా భవిష్యత్ బాగుంటుంది.
రాయల్ నగరు మల్లికా బేగం నా పేరు. రాయల్ నగర్లో వైఎస్ఆర్ కార్యకర్తలు ఇక్కడ హోటళ్ళు పెట్టుకొని పద్దెనిమిది ఏళ్ళ నుండి బతుకుతున్నారు. కానీ మేము ఎప్పుడూ వాళ్ళని ఇబ్బంది పెట్టలేదు. వాళ్ళు మందు అమ్మబట్టి ఒక సంవత్సరం అవుతుంది. మా ఆడపిల్లలు పోవడానికి రావడానికి అంతా చాలా ప్రాబ్లం అవుతుంది. తాగి ఇక్కడే పడిపోతున్నారు, వాళ్ళ ఇండ్ల కాడ పడిపోతున్నారు, మా ఇండ్ల మీదకి బాటలు ఇసురుతున్నారు. ఫోర్త్ టౌన్లో పోయి కంప్లైంట్ ఇస్తే పాపం వాళ్ళు వస్తారు, చూస్తారు, వెళ్ళిపోతారు. మాకు ఇక్కడ రక్షణ లేదు. అందుకోసం మేము పోయి ఎస్పీ గారికి కంప్లైంట్ ఇచ్చాం. అక్కడ బెల్ట్ షాపులు పెట్టారు. మగపిల్లలు పద్దెనిమిది ఏళ్ళ పిల్లల కాటి నుంచి ఇరవై ఐదు మంది ఇరవై ఐదేళ్ల పిల్లల వరకు తాగి పోయి ఆడపిల్లలను కామెంట్ చేయడము ఇట్లంతా మేము చాలా అనుభవించాం. ఆరు నెలల ముంటి మాకు విసుగెత్తి వాళ్ళు తాగి ఇక్కడ పడిపోతుంటే ఆ సోమవారం రోజు అంతా ఒక యాభై అరవై మంది పోలీసు వాళ్ళు వచ్చి నిలబడుకొని తొలగించిపోయినారు. ఇక రాత్రికి చూసుకోండి, టీడీపీ కార్యకర్తల మీద వాళ్ళు రాళ్ళు, మందు బాటళ్ళు, వాళ్ళ కొడుకులు, వాళ్ళ పిల్లలు, వాళ్ళు ఉండే బంధువులంతా ఎక్కడెక్కడ ఉండే వాళ్ళంతా వచ్చి మా ఇండ్ల మీదకి దాడి చేస్తేనే మేము ఫోర్త్ టౌన్కి ఫోన్ చేసినాం.
పదహైదు మందిని కేసులో పెట్టినాం రాత్రి. ఒక్కొక్క మాట వినేదానికి ఎవరే కానీ ఉప్పు కారం తినేవాళ్ళు వాళ్ళు మాట్లాడే మాటలకి కొడివెలు తీసుకొని పోయి నరకబుద్ధి అవుతుంది. అట్లాంటి మాటలు చేతులెత్తి మొక్కు చెప్తున్నా, ఇటువంటి దానిలకి మీరు సహకరించొద్దండి. మా పేర్లని మీరు సాక్షి పేపర్లకి ఎక్కిద్దండి. ఏమన్నా ఉన్నా మీరు కాలనీలోకి రాండి, మాట్లాడండి, మీకు సహకరిస్తాం మేము.